శివాజీ స్ఫూర్తి కేంద్రానికి అయితే వచ్చాము. శివాజీ స్ఫూర్తి కేంద్రం లోపలికి ఎంటర్ అవ్వాలంటే పర్స్ పర్సన్ పది రూపాయలు అయితే తీసుకోవాలి. పది సంవత్సరాల లోపు పిల్లలకైతే టికెట్ పని లేదు. పది సంవత్సరాలు దాటిన వాళ్ళకి టికెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. పది రూపాయలు అనేది ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రానికి చాలా తక్కువ అమౌంటే. లోపల ఉండే విషయము మనం తెలుసుకోవాల్సిందైతే శివాజీ గారి గురించి, చత్రపతి శివాజీ గురించి గురించి అయితే చాలా మ్యాటర్ అయితే ఉంటుంది. ఆయన జీవిత చరిత్రకు సంబంధించి, ఆయన పరిపాలించిన విధానం గురించి, ఆయన రాజ్యానికి సంబంధించి, ఆయన హిందువుల గురించి చేసిన పోరాటం గురించి కూడా చాలా బాగా అయితే ఉంటుంది. పోయినసారి నేను వచ్చినప్పుడు అయితే కొన్ని ఫ్లెక్సీల రూపంలో హిందూ బంధువులకి స్వాగతం అని బోర్డు కూడా పెట్టుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆ ఫ్లెక్సీలు అయితే తీసేశారు, ఫ్లెక్సీలు కనిపించట్లేదు, జస్ట్ డైరెక్ట్గా లోపలికి వెళ్ళటమేనో. పోయినసారి అయితే హిందూ బంధువులకి స్వాగతం అనేది క్లియర్గా పెట్టారు, అది నాకు బాగా నచ్చింది. చూద్దాం, లోపలికి వెళ్దాం ఎట్లా ఉంటుంది ఏందనేది. ఇది పుస్తక విక్రయశాల, పుస్తకాలకు సంబంధించి అలాగే మెడిసిన్కి సంబంధించి ఈ ఏరియాలో ఈ ఇక్కడ బాగా అమ్ముతుంటారు. కాళ్ళ నొప్పులకి ఇక్కడ శ్రీశైలంలో లోకల్గా తయారు చేసే వాటికి సంబంధించి మెడిసిన్ కూడా మెడిసిన్ కూడా ఇస్తుంటారు, బాగుంటుంది. మెడిసిన్ కూడా ఇక్కడ నమ్మకంగానే ఉంటుంది, వాడచ్చు. ఇది అది విఐపీలకి సంబంధించి, అది గెస్ట్ హౌస్ రూములు, పార్కింగ్ ఏరియా విఐపి వాళ్ళది. శివాజీకి సంబంధించి మెయిన్గా ఇక్కడ రూపకర్తలు, సృష్టికర్తలు, కార్యనిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫెసిలిటీ అదనమాట ఉండటానికి. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం బయట ఈ విధంగా అయితే ఉంటుంది. ఇట్లా ఈ చాలా అద్భుతమైన, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ తెలుసుకోవాల్సిన, ముఖ్యంగా చదువుకునే పిల్లలు తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది. హిస్టరీకి సంబంధించి చాలా మ్యాటర్ అయితే ఉంటుంది ఇక్కడ. శివాజీ స్ఫూర్తి కేంద్రంలో ఇక్కడ చిన్న శివాలయము మండపం అయితే ఉంటుంది. ఇక్కడ గుడి ముందు స్ఫూర్తి కేంద్రం పక్కన ఏదైతే విఐపి రూమ్స్ ఉన్నాయో ఆ బిల్డింగ్ ఎదురుగానే చిన్న మందిరం అయితే ఉంటుంది. ఇక్కడ వినాయకుడికి సంబంధించి, మామూలుగా శివునికి సంబంధించి శివలింగము ఇవన్నీ బాగా ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి అదైతే నో ఎంట్రీ అని బోర్డు అయితే పెట్టారు. అక్కడ ఏదో పనులు అయితే చేస్తున్నట్టున్నారు కన్స్ట్రక్షన్ సంబంధించి. ఇక్కడ చూడొచ్చు, ఓం నమ శివాయ అని ఇక్కడ కనిపిస్తుంది. శివలింగము, శివలింగం పైన కలశంలోంచి దారపడేట్టుగా లోపల యాగ మండపం లాగా అయితే మండపం ఉంది. పక్కనే ఇప్పుడు శివలింగం ఏదైతే ఉందో ప్రధానంగా దానికి ఎదురుగానే శివలింగం పక్కనే ఉంది చెట్టు, ఎలక్కాయ చెట్టు. వెలగ చెట్టు అనేది వెలక్కాయలు కూడా చూద్దాం, కొంత జూమ్ చేసుకో. వెలక్కాయలు కూడా చాలా బాగా కనిపిస్తుంది. చెట్టు కూడా, వెలగ చెట్టు సహజంగా ఇంత పచ్చగా అయితే కనిపించదు, ఇక్కడ బాగుంది, నీట్గా పచ్చగా ఉంది. శివాజీ స్ఫూర్తి కేంద్రం లోపలికైతే వెళ్దాము. ఇక్కడ స్టార్టింగ్లోనే మెట్లు అయితే ఉంటాయి, మెట్లు ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రతిమా పిల్లలు అయితే ఎక్కుతున్నారు. కొంచెం ఎండ టైం కాబట్టి కొంచెం కాళ్ళు అయితే కాలుతున్నాయి. చెప్పులు వేసుకొని మాత్రం లోపలికి వెళ్ళకూడదు స్ఫూర్తి కేంద్రం లోపలికి.
ఇక్కడ శివాజీ స్ఫూర్తి కేంద్రం లోపలికి వెళ్ళాలంటే సుమారుగా యాభై మెట్లు దాదాపు అయితే ఉంటాయి. కొంచెం యాక్టివ్గా ఎక్కగలిగిన వాళ్ళు అయితే ఎక్కగలుగుతారు. స్ఫూర్తి కేంద్రం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా అయితే విగ్రహాలు అయితే ఉంటుంటాయి. దానికి సంబంధించిన జీవిత చరిత్ర అంతా చాలా బాగుంటుంది. ప్రధానమైన శివాజీ గారు, ఆయనకు సంబంధించిన మంత్రివర్గం, మంత్రివర్గంతో పాటు ఆయన ఆస్థానంలో కూర్చున్నప్పుడు ఎలా ఉంటుంది సెట్టింగ్ అనేది చాలా బాగుంది. విగ్రహాలు కూడా చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. ఊరకు చూడటం కాదు, అక్కడ మీకు వచ్చిన లాంగ్వేజ్లో చదువుకోండి. అక్కడ మొత్తం నాలుగు లాంగ్వేజెస్ ఉన్నాయి: ఇంగ్లీషు, హిందీ, తెలుగు, కన్నడ. ఈ నాలుగు భాషల్లో మీకు ఏ భాష వచ్చో ఆ భాషలో చదువుకుంటా బండి. నేను తర్వాత క్వశ్చన్స్ అడుగుతా, దాని గురించి మీరు చెప్పాలి. ఇది చాలా ముఖ్యమైనది, మీకు హిస్టరీ పరంగా తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ ఇది. చత్రపతి శివాజీ అంటే మన హిందూ ధర్మాన్ని అప్పుడు రాజుల కాలంలోనే ఈయన బాగా కాపాడుకుంటూ వచ్చాడు హిందూ ధర్మం. ఇది ఫస్ట్ సపోజ్ ఇక్కడ ఉంది కదా, విదేశీ, నేను తెలుగులో చదువుతున్నాను. విదేశీ మోక్కల ఆగడాలతో అంటే ఆగడాలతో కృంగిపోతున్న భరత భూమిని ముస్లింల రాక్షసత్వం వలన పీడింపబడుతున్న హిందూ సమాజమును, అంతరించిపోతున్న భారతీయ సంస్కృతిని రక్షించే పుత్రుడు కావాలని జిజియాబాయి పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించింది. అంటే శివాజీ వాళ్ళ అమ్మ జిజియాబాయి పార్వతీ పరమేశ్వరుల్ని అప్పుడు బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉండి వాళ్ళు కానీ లేదంటే ముస్లిమ్స్ కానీ హిందువుల్ని బాగా టార్చర్ పెట్టడం కానీ ఇబ్బందులు గురి చేయడం కానీ వాళ్ళని ఎదగనీయకుండా బతకకుండా ఏదో ఒకటి హింసలు అయితే చేస్తూ ఉంటారంట. అందువల్ల ఆమె జిజియాబాయి గారు పార్వతీ పరమేశ్వరుల్ని ఇట్లా కోరుకుందంట, మంచి పుత్రుడిని ప్రసాదించండి, ఆ సంస్కృతిని హిందూ ధర్మాన్ని కాపాడగలిగే నాకు పుత్రుడు కావాలని కోరుకుందంట. పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో జిజియాబాయి గర్భవతి అయ్యింది. గర్భంలో ఉన్నది శివాజీ. అందువలన ఏమో గర్భవతిగా ఉన్న జిజియాబాయికి పర్వతాలను ఎక్కాలని, ఖడ్గం ధరించి యుద్ధానికి వెళ్ళాలని, సింహాసనం మీద కూర్చోవాలని అనిపించేది. ఏడి అంటే సంవత్సరము పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదిన పాల్గొన శుద్ధ త్రయోదశి రోజున హస్త నక్షత్రం సింహలగ్నంలో జిజియామాతకు పుత్రోదయమైంది. శివనేరి కోట యందు ఆ కుమారుడే శివాజీ మహారాజు తండ్రి షాహూజీ. అది మీకు వచ్చిన భాషలో మీరు చదువుకుంటూ వెళ్ళండి, తర్వాత క్వశ్చన్స్ అడుగుతా, మీరు చెప్పాలి. దానికి సంబంధించి శివాజీ గారు ఎట్లా గర్భంలో ప్రవేశించారు, ఆ పుట్టిన పుత్రుడు గురించి ఇట్లా ఈ బొమ్మల రూపంలో అయితే చూపించారు.
తర్వాత తల్లి జిజియాబాయి సంకల్పము ఆశయాలను ఆశయాలకు అనుగుణంగా బాలుడైన శివాజీ పెరిగి పెద్దవాడగుచున్నాడు. తోటి మిత్రులను సైనికులుగా తయారు చేస్తూ హిందూ ధర్మమును, హిందూ సంస్కృతిని, హైందవ సమాజమును రక్షించుటకు శక్తి కౌశల్యములను ప్రసాదించమని జగద్రక్షకుడైన పరమేశ్వరుని దగ్గర చేస్తున్న ప్రతిజ్ఞ. అలా ప్రతిజ్ఞ అయితే చేశాడంట. చిన్నతనంలోనే వాళ్ళ ఫ్రెండ్స్ను కూడా ఇలా హిందూ ధర్మం కాపాడే విధంగా అయితే యుద్ధ పోరాటాలు నేర్చుకునే విధంగా అయితే ఈ విధంగా అయితే శివాజీ గారు చేశారంట. చాలా అద్భుతమైన సన్నివేశం, చాలా బాగుంది. తర్వాత ఎదుగుతున్న శివాజీని తయారవుతున్న బాల సైనికులకు బోధలు చేస్తున్న వీరనారి మాత జిజియాబాయి. శివాజీ గారి అయిన తల్లిగారే వాళ్ళకి యుద్ధ విద్యలు నేర్పుతూ శివాజీ గారితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అందరికీ యుద్ధ విద్యలు అయితే బోధ చేశారంట జిజియాబాయి గారు. దానికి సంబంధించిన ఆర్ట్ అంత ఇది కూడా చాలా బాగుంది. పూనా నగరమునకు దగ్గరలో కొండలలోని కనాడ లోయలో తోరణ అనే కోటను తన తోటి యువ సైనికులతో కలిసి పదహారు వందల నలభై ఐదు నలభై ఆరు మధ్య శివాజీ గెలిచి సంపాదించాడు. ఆ కోట దగ్గరలో ఉన్న మురుంబాదేవి అనే పర్వతమును కూడా స్వాధీనపరుచుకొని దాని మీద రాజ్గఢ్ అనే కోటను అతి చిన్న వయసులో పదహారు సంవత్సరములు వయసులో శివాజీ గారు నిర్మించాడంట. పక్కన ధ్యాన మందిరంలో ఆ కోట నమూనాని చూడవచ్చు. పక్కన ఉందంట దానికి సంబంధించిన ఆయన రాజ్గఢ్ అనే కోట నిర్మించింది, పక్కన నమూనా టెంపుల్ ఉందంట దానికి సంబంధించి. ఆ కోటకు సంబంధించి చూద్దాము. ఇలా పదహారు సంవత్సరాల వయసులో ఆయన తన తోటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో స్నేహితులతోటి కలిసి ఒక యుద్ధం అయితే చేసి పదహారు సంవత్సరాల వయసులో ఒక కోటనైతే ఆక్రమించుకొని ఒక రాజ్యాన్ని అయితే ఏర్పరచుకోవడం జరిగిందంట ఆయన సొంతంగా. ఇది చాలా మంచి విషయం. తర్వాత నెక్స్ట్ చార్ట్ వచ్చేసి ఇదంతా కూడా కొంత సముద్ర మార్గం నదిలో ప్రయాణిస్తున్నట్టుగా దీనికి సంబంధించి అయితే చూపించడం జరిగింది. దానికి సంబంధించి ఏమి రాసింది అనేది చూద్దాము. మొత్తం నాలుగు భాషల్లో అయితే రాసి ఉంది. ఇంగ్లీషు, హిందీ, తెలుగు, కన్నడ నాలుగు భాషల్లో రాసి ఉంది. ఏడి పదహారు వందల యాభై నాలుగు పదహారు వందల డెబ్బై తొమ్మిదిలో కాందేరి కొలబ కర్ణాటకలోని కర్వార్ అనే సముద్ర తీర కోటలను జయించాడు. తను నిర్మాణము చేసే హిందూ సామ్రాజ్యానికి నావికా దళము కూడా అవసరమని ఫ్రెంచి దేశపు నిపుణులను కూడా నిపుణులను కూడా తీసుకొని రకరకాల నావికా సైన్యమును తయారు చేశాడు. యుద్ధ నౌకలుగా గల్బట్, గురబ, తలండి, తిర్మటి, మహాగిరి, తరు వగైరా వ్యాపార నౌకలుగా మచవ, బఠేల, సిబద్, బాలవ్, మంజి అనేవి ప్రసిద్ధము. ఏడి పదహారు వందల డెబ్బై నాలుగు నాటికి శివాజీ దగ్గర యుద్ధ నౌకలు ఎనభై ఐదు ఉన్నాయి. అడ్మిరల్గా శ్రీ మానిక్ బండాల పదహారు వందల యాభై నాలుగు పదహారు వందల డెబ్బై తొమ్మిది వరకు ఉన్నారు. శివాజీ చనిపోయిన తర్వాత యుద్ధ మరియు వ్యాపార నౌకలను ఎనిమిది వందల వరకు కుమారుడు శంభాజీ వృద్ధి చేశాను. ఎనభై ఐదు నౌకలుగా ఉన్న వాటిని ఆయన కుమారుడు శంభాజీ గారు ఎనిమిది వందల వరకు తయారు చేశాడు. అంటే ఎనభై ఐదు అంటే దాని పక్కన సున్నా చేరిస్తే ఎనిమిది వందల యాభై వరకు దాన్ని ఆయన చేసుకోగలిగాడంట శంభాజీ గారు. దక్షిణ భారతదేశంలోని ముస్లిం సుల్తాను ఆదిల్ షాహీకి శివాజీ రాజు యొక్క పురోగమనము కంటగింపైంది. ఒక తాంబూలమును కొలువులో పెట్టి శివాజీని చంపి గాని బంధించి గాని తీసుకొచ్చే వీరుడు ఎవరైనా ఉంటే ఈ తాంబూలమును స్వీకరించమని ఆదిల్ షాహీ భార్య సవాలు విసిరింది. అఫ్జుల్ ఖాన్ తానుగా వచ్చి ఆ పని నేను చేస్తానని సవాలు స్వీకరించాడు. అఫ్జుల్ ఖాన్ గారు శివాజీ గారిని చంపుతానని తనంతట తానుగా తాంబూలం అయితే తీసుకున్నారంట. ఇది దాదాపు ఒక రకంగా హిందూ ముస్లింలకి మధ్య ఎలా నడిచింది, హిందూ ధర్మాన్ని కాపాడుకోవటానికి శివాజీ గారు ఎలా ప్రయత్నం చేశారనేది కొంత భాగం. ఇంకో చిత్రపటం పక్కనే ఇట్లా చిత్రపటాలు అయితే బోల్డ్ అన్ని అయితే ఉంటాయి, చూసుకుంటా దాని కింద మ్యాటర్ కూడా ఉంటుంది ఆ చిత్రపటానికి సంబంధించి. కానీ శివాజీ మీదకు దండయాత్రకు వెళ్ళాలంటే అఫ్జుల్ ఖాన్కి కూడా భయమే. అందుకని తాను శివాజీ చేతిలో చనిపోతే తన భార్యలు అరవై నాలుగు మంది ఎవరితో తిరుగుతారో అని ఆ అరవై నాలుగు మందిని చంపి బయలుదేరాడు. ప్రతాప్గఢ్ కోట మీద శివాజీ అఫ్జుల్ ఖాన్లు కలుస్తారు. శివాజీని అఫ్జుల్ ఖాన్ కౌగిలించుకొని తను రహస్యంగా దాచిన పిడి బాగుతో శివాజీ వీపు మీద పొడుస్తాడు. కానీ శివాజీకి అంగి లోపల కవచం కూడా ఉన్న కారణంగా ఏమీ కాదు. కానీ శివాజీ చేతిలోనే అఫ్జుల్ ఖాన్ చనిపోయాడు. పదహారు వందల యాభై తొమ్మిది నవంబర్ పది. ఆయన అయితే కత్తితో పొడవడానికి అయితే ట్రై చేశారంట అఫ్జుల్ ఖాన్ గారు. శివాజీ గారికి రక్షణ కవచం లోపల బట్టల లోపల బాడీకి ఏదైతే ఇప్పుడు సేఫ్ గార్డ్ అంటారు కదా, బుల్లెట్ ప్రూఫ్ అంటారు కదా, అలాంటిది ఆ రోజుల్లోనే రాజుల కాలంలో అలాంటి కవచాలు అయితే ధరించేవారు. ఉక్కు కవచాలు అంటారు కదా, అలాంటి వారు కత్తితో పొడిచినా కూడా ఏం కాలేదంట శివాజీ గారికి. అఫ్జుల్ ఖాన్ అయితే శివాజీ గారు అయితే చంపేశారు. అది మ్యాటర్. పదహారు వందల యాభై తొమ్మిది నవంబర్ పది. తర్వాత నెక్స్ట్ ఇంకో చిత్రపటము. ఈ చిత్రపటానికి సంబంధించి ఈ మ్యాటర్ కూడా చదువుదాము. ఒకానొక సమయంలో ఫనల్ గఢ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ది జౌహర్ వచ్చాడు. నాలుగు నెలలు అదే కోటలో దిగ్బంధంలో ఉన్న శివాజీ ఆ కోట నుండి ఒక రోజు రాత్రి తప్పించుకొని విశాల్గఢ్కి బయలుదేరుతాడు. సిద్ధి జౌహర్ మనుషులు పసిగట్టి శివాజీ వెనుకబడి తరుముతుంటారు. పావన్ కిండి అనే కనుమ దగ్గర ఇద్దరు మాత్రమే వెళ్ళగలరు. శివాజీ సేనాని అయిన జాజి ప్రభు దేశపాండే తన రెండు వందల మంది సైనికులతో సిద్ధి జోహర్ సైనికులను ఓడిస్తూ ఉంటాడు. శివాజీ విశాల్ గఢ్కి వెళ్లే వరకు శత్రువులను నిలువరిస్తూ బలిదానమవుతాడు. పదమూడు జూలై పదహారు వందల అరవై. ఓ చిత్రపటం అయితే ఉంది. ఈ చిత్రపటానికి సంబంధించి ఎలా ఉంది ఏంటనేది చూద్దాము. ఢిల్లీలో ఢిల్లీలో ఔరంగజేబు అధికారంలోకి వచ్చి శివాజీ మీదకి తన మేనమామ అయిన షయిస్తాన్ షయిస్తా ఖాన్ని లక్షల సైన్యముతో పూనాకి పంపుతాడు. లక్షల సైన్యముతో ఉన్న షయిస్తా ఖాన్ మీదకి ఒకరోజు రాత్రి శివాజీ రెండు వందల మందితో వెళ్ళి దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి షయిస్తా ఖాన్కి చేతి వేళ్ళు తెగిపోతాయి. చేతి వేళ్ళు తెగినట్టుగా కూడా పైన బొమ్మలు చూపించారు. లక్ష సైన్యాన్ని తీసుకొని పారిపోతాడు షయిస్తా ఖాన్. ఏప్రిల్ ఐదు పదహారు వందల అరవై మూడు. ఏ డేట్లో ఏ సంవత్సరంలో జరిగిందనేది కూడా, ఏ మంత్ అనేది కూడా వివరంగా చూపించడం అయితే జరిగింది. చాలా బాగుంది. శివాజీ దగ్గర నుండి పారిపోయి వచ్చిన మేనమామ షయిస్తా ఖాన్ను తిట్టి ఔరంగజేబు ఈసారి తన దగ్గర ఉన్న దిలేర్ ఖాన్ను, జైసింగ్ను శివాజీ మీదకు దండయాత్రకు పంపుతాడు. చాలా సైన్యముతో వచ్చిన వీరు పురందర్ అనే కోటను పదిహేను రోజులలోనే రోజులైనా జయించలేకపోతారు. చివరకు పురందర్ కోట అధిపతి అయిన మురార్బాజీ రెండు చేతులతో యుద్ధం చేస్తాడు. మురార్బాజీను దొంగ దెబ్బతీసి చంపి కోటను జయిస్తారు. చరిత్రలో శివాజీ సేనాని మురారి జాజి మురార్బాజీ కథ విశేషమైనది. ఇది జూను పదహారు వందల అరవై ఐదులో జరిగినట్టుగా చూపించడం జరిగింది.
తర్వాత ఔరంగజేబు ఆహ్వానం మీద శివాజీ ఆగ్రా వెళ్ళి కలుస్తాడు. కానీ ఔరంగజేబు శివాజీని గౌరవించకుండా అవమానపరిచి గృహ నిర్బంధము చేసి శివాజీని చంపేయాలని ప్రయత్నిస్తాడు. శివాజీ తాను అమ్మవారి భక్తుడను, నలభై రోజులు అమ్మవారికి పళ్ళు పూజ చేసి పంపించాలని చెప్పి ఆ విధంగా కొన్ని రోజులైన తర్వాత తాను తన కుమారుడు శంభాజీ చెరొక పండ్ల బుట్టలో పడుకొని ఔరంగజేబు నుండి తప్పించుకొని మహారాష్ట్ర రాయగఢ్కి చేరుతాడు.
పెద్ద ఇండియా మ్యాప్ అయితే పెట్టారు. ఇది రాజుల కాలంలో ఉన్న ఇండియా మ్యాప్కు సంబంధించి ఇరవయవ శతాబ్దపు ప్రారంభంలోని భారత్ దానికి సంబంధించి ఎంత విస్తీర్ణంలో ఉందని చూపించే ప్రయత్నం అయితే పెద్ద చార్ట్ రూపంలో ఉంది. Raigad to Thanjavur route, Thanjavur to Raigad route, అట్లా యారో మార్కులు దానికి సంబంధించి మ్యాప్ మ్యాప్ లొకేషన్ అంతా కూడా చాలా బాగా చూపించారు. చత్రపతి శివాజీ మహారాజు దక్షిణ్ దిగ్విజయ్ పదహారు వందల డెబ్బై ఆరు నుంచి పదహారు వందల డెబ్బై ఎనిమిది వరకు ఈ రెండు సంవత్సరాల్లోనే ఆయన ఇన్ని రాజ్యాలు అయితే గెలుచుకుంటూ వచ్చాడంట. ఇది మొత్తం కూడా శివాజీ మహారాజు తన సొంత రాజ్యాలుగా పరిపాలించిన ఏరియా అంటే దక్షిణ భారతదేశం మొత్తం కూడా. అట్లా భారత సంస్కృతికి సాంస్కృతిక వైభవం దీని గురించి కూడా పెద్ద చార్ట్ అయితే పెట్టుంది. చాలా బాగుంది ఈ చార్ట్ కూడా. ధర్మభూమి, కర్మభూమి, జ్ఞానభూమి ఇన్ని రకాల అయిన మనకి ఇంత విలువలతోటి కూడిన చరిత్ర అయితే ఉందని ధర్మభూమి, కర్మభూమి, జ్ఞానభూమి అని మన ఇండియాకైతే అంత పెద్ద పేరైతే ఉంది. చాలా రకాలైతే చూపించడం జరిగింది. ఇవన్నీ వివరించడం కష్టం కాబట్టి నేటి భారత్ ఎలా ఉందంటే కింద కింద అన్నిటికంటే కింద అయితే చూపిస్తుంది నేటి భారత్, ఖండిత భారత్ అని. ఖండితం అంటే భారతదేశం విభజన జరిగిన తర్వాత ఎలా ఉందనేది, విభజన జరగక ముందు ఎలా ఉందనేది నేను కొంత భాగం చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఉన్న భారత్, నేటి భారత్ ఎంతకి ముప్పై ఒక్క లక్షల యాభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంది. భారతదేశం అనేది విడిపోకముందు అఖండ భారతదేశం అనేది, అఖండ భారతదేశం ఇరవయవ శతాబ్దపు ప్రారంభంలోనే, అంటే ఇరవయవ శతాబ్దం ప్రారంభంలో భారతదేశం విస్తీర్ణం డెబ్బై ఆరు లక్షల యాభై ఆరు వేల చదరపు కిలోమీటర్లు ఉందైతే మనకి మ్యాప్ రూపంలో చూపిస్తుంది. ఇక్కడ అఖండ భారతదేశం ఇలా ఉండేది అని. అఖండ భారతదేశం అంటే ఇప్పుడు మన నుంచి చాలా దేశాలు అయితే విడిపోయినాయి. ఆ అఖండ భారతదేశం విడిపోయిన తర్వాత ఏర్పడిన దేశాలు ఈ విధంగా అయితే మ్యాప్ రూపంలో చూపించడం జరిగింది. ఆఫ్ఘనిస్తాను ఉపగణస్థానము, ఉపగణస్థానం అంటే ఆఫ్ఘనిస్తాను ప్రస్తుతానికి మనకి దేశంగా ఉంది కాబట్టి దాని గురించి చెప్పుకోవచ్చు. తర్వాత పాకిస్తాను, బెలూచిస్తాను, మన నుంచి అటువైపు నుంచి అక్కడ చూసుకుంటే అటు కాశ్మీర్ వైపు పంజాబ్ దాకా విడిపోయిన రాష్ట్రాలు దాదాపు ఇవి గుజరాత్ వరకు అయితే ఉన్నాయి బెలూచిస్తాను. తర్వాత నేపాల్ విడిపో విడిపోయింది మన నుంచి. తర్వాత భూటాను విడిపోయింది. తర్వాత ఇక్కడ బంగ్లాదేశ్ విడిపోయింది. తర్వాత బర్మా కూడా విడిపోయింది. మయన్మార్ అంటారు కదా, బర్మా అన్న మయన్మార్ అన్న ఒకటే కాబట్టి పైన ఉండే దేశాల్లో కూడా చైనా కూడా చీనా చీనా దేశం కొంత భాగం అప్పుడు అఖండ భారతదేశంలోనే ఉండేది. ఆ చైనా దేశం కూడా సపరేట్ అయిపోయింది. చైనా దేశం కాస్త ఇప్పుడు ప్రస్తుతం అందరూ పిలుచుకునే విధంగా చైనాగా మారిపోయింది. ఇట్లా మన అఖండ భారతదేశం నుంచి ఇరవయో శతాబ్దం ప్రారంభంలో అఖండ భారతదేశం డెబ్బై ఆరు లక్షల యాభై ఆరు వేల చదరపు కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు ప్రస్తుతం నేటి భారత్ ముప్పై ఒక్క లక్ష యాభై తొమ్మిది వేలు నాలుగు వందల యాభై కిలో చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంది. అంతా విడిపోయిన తర్వాత అంత తగ్గిపోయిందనే అర్థం మనకి. అప్పట్లో శ్రీలంక కూడా మన అఖండ భారతదేశంలోనే ఉండేటట్టుకుందా.
అఖండ భారతదేశంలో శ్రీలంక కూడా అక్కడ కలిసి ఉంది. ఈ ఈ శ్రీలంక మ్యాప్ కూడా చూడొచ్చు. అఖండ భారతదేశంలో శ్రీలంక కూడా ఉంది. ఇప్పుడు శ్రీలంక కూడా ప్రత్యేక దేశంగా ఉంది కాబట్టి ఈ శ్రీలంక ప్రత్యేక దేశం. అంత గొప్పది మన చరిత్ర. ఈ అండమాన్ ద్వీప సమూహము, పోర్టు బ్లేరు, ఇక్కడ పోర్టు బ్లేరు కూడా కనిపిస్తుంది. థాయిలాండ్కి సంబంధించి ఇది థాయిలాండ్ భూమి, థాయ్ భూమి కూడా కనిపిస్తుంది. బ్రహ్మదేశ్ కాస్త మయన్మార్ అయింది ఇప్పుడు, బర్మా. అక్కడ చైనాలో కూడా చాలా ఏరియాలు ఉన్నాయి, లక్షద్వీపులు. ఇది మన భారతదేశం యొక్క అఖండ భారతదేశానికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న భారతదేశానికి తేడా. తర్వాత ఇంకొక చార్ట్ అయితే ఉంది శివాజీ గారి చరిత్రకు సంబంధించింది. మన ప్రతిమ చదివి వినిపించింది, చదవండి ప్రతిమ గారు.
పూనాకు దగ్గరలో ఉన్న సింహగఢ్ కోటను శివాజీ జయించవలసి ఉన్నది. తానాజీ అనే సేనానాయకునికి ఆహ్వానం పలికి సింహగఢ్ కోట విషయం చెప్తాడు. మహారాజా, నా కుమారుడు రాయిబా వివాహము నేటికి ఆరవ రోజున ఉన్నది. కోటను జయించి తిరిగి వస్తే సరే సరే సరి, లేకపోతే తమరే నా కొడుకు వివాహం జరిపించండి అని చెప్పి మూడు వందల మంది సైనికులను తీసుకొని తానాజీ బయలుదేరుతాడు. కోటను శివాజీ కొరకై జయిస్తాడు. కానీ యుద్ధంలో తానాజీ చనిపోతాడు. శివాజీ వచ్చి కోటను చూసి గఢ్ ఆయా కానీ సింహ గయా అంటాడు. పదహారు వందల డెబ్బై ఫిబ్రవరి నాలుగున.
ఓకే.
శివాజీ పుట్టినప్పటి నుండి అతని సాహసాలను, లీలలను శివాజీ గురువైన సమర్థ రామదాసస్వామికి శివాజీ మంత్రులు తెలియజేస్తారు. తర్వాత ఒకానొక సందర్భములో సమర్థ రామదాసస్వామి శివాజీ కలుస్తారు. పదహారు వందల డెబ్బై రెండు సంవత్సరములో. పదహారు వందల నలభై ఐదులో హిందూ సామ్రాజ్య నిర్మాణము మొదలుపెట్టిన శివాజీని అందరూ ఒక సుబేదారు గానో, భోస్లే వంశ మహారాజు గానో చూస్తున్నారు. అప్పుడు కాశీ నుండి గాగాభట్టు అనే పండితుడు మన దేశంలో అందరి రాజులకు వర్తమానం పంపుతాడు. శివాజీ కేవలం మహారాష్ట్రకు మాత్రమే రాజు కాదు, యావత్ భారతదేశానికి సామ్రాట్. కాబట్టి శివాజీ మహారాజునకు హిందూ పద పాదశాహి గా పదహారు వందల డెబ్బై నాలుగులో జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు పట్టాభిషేకము జరుగుతుంది. రమ్మని ఆహ్వానములు పంపుతాడు. ఆ సం ఆ ఉత్సవములో యావత్ భారతదేశము నుండి రాజులు మహారాజులు పాల్గొన్నారు. సూరత్ నుండి ఆంగ్లేయులు కూడా వచ్చి కప్పము కట్టారు.
తదనంతరం పదహారు వందల డెబ్బై ఏడు సంవత్సరములో శివాజీ మహారాజ్ దక్షిణ భారతదేశ దిగ్విజయ యాత్రకు బయలుదేరి హైదరాబాద్లో గోల్కొండ కోట, కుతుబ్ షాహీ మీద దండయాత్ర చేస్తాడు. అతను యుద్ధం చేయకుండా శివాజీతో సంధి చేసుకుంటాడు ఐదు ఫిబ్రవరి పదహారు వందల డెబ్బై ఏడు సంవత్సరములో. కర్ణాటక రాష్ట్రంలో కొప్పల్ అనే చోట ముస్లిముల నుండి ఒక కోటను శివాజీ జయిస్తాడు. కానీ అక్కడ నాగోజీ జేదే అనే హిందూ వీరుడు మరణిస్తాడు. గోల్కొండ కోటలో కుతుబ్ షా శివాజీ ఒప్పందాలు. గోల్కొండ కోటలో కుతుబ్ షా శివాజీ ఒప్పందాలు. కుతుబ్ షా దగ్గర మదించిన ఏనుగులున్నాయి. మదించిన ఏనుగుల ఆటలు చూద్దామా అని కుతుబ్ షా శివాజీతో అంటాడు. అప్పుడు కుతుబ్ షా యొక్క మదించిన ఏనుగు మీదకి శివాజీ సేనాని ఏసాజీ కంక్ వెళ్ళి యుద్ధం చేసి ఏనుగు తొండము నరుకుతాడు. భయంతో ఏనుగు పారిపోతుంది. అదే భయంతో కుతుబ్ షా వణికిపోతాడు. శివాజీ మహారాజ్ కావేరీ నది దగ్గర గల తంజావూరు, జింజి కోటలను జయించడానికి వెళ్తూ తోవలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వచ్చెను. ఇరవై నాలుగు మార్చి పదహారు వందల డెబ్బై ఏడులో ఇక్కడ దేవాలయానికి ఉత్తరం ద్వార గోపురం కట్టిస్తున్న దృశ్యము కూడా చూడవచ్చు. అదే శ్రీశైలం గుడికి ఉన్న ఉత్తరం ద్వార గోపురం, శివాజీ గోపురం. శ్రీశైలం నుండి తిరుపతి, తిరుమల వెళ్ళి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన శివాజీ. చంద్రగిరి, కృష్ణగిరి, రాజగిరి అనే మూడు కోటల మాలిక అయిన జింజి కోటను నాసిర్ ఖాన్ ఆధిపత్యం నుండి శివాజీ మహారాజ్ పదమూడు నుండి పంతొమ్మిది మే పదహారు వందల డెబ్బై ఏడున జయించాడు. తదనంతరము ఆ ప్రాంతానికి పాలకుడైన తన పినతల్లి కుమారుడైన వెంకోజీరాజేతో సంప్రదింపులు జరిపి తిరిగి తన రాజధాని గాయగఢ్కి రాయగఢ్కి శివాజీ మహారాజ్ చేరిపోయాడు. పం పదహారు వందల తొంభై నుండి పదహారు వందల తొంభై ఎనిమిది వరకు హైందవ సామ్రాజ్యానికి కేంద్రంగా జింజి కోట విరాజిల్లినది.
ఇప్పటి వరకు శివాజీ గారికి సంబంధించిన చరిత్ర అయితే ఈ విధంగా అయితే ఇంతవరకు అయితే ఉంది. ఇక్కడ మిగతా అంతా కూడా హాలుకు సంబంధించి ఈ విధంగా ఉంది. ఎక్కువ భక్తులు వచ్చే పర్యాటకులు, యాత్రికులు ఎక్కువగా రష్గా ఉంటుంది, గొడవలుగా కొంచెం అల్లరిగా ఉంటుంది కాబట్టి అందువల్ల కొంచెం కొంచెం మనం డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువసేపు చూపించడానికి కుదరట్లేదు. ఇది ప్రస్తుతానికి శివాజీ గారి ఆస్థానంలో ఉన్న మంత్రి మండలి ఈ విధంగా ఉంటుందని చూపించడం జరిగింది. చాలా బాగుంది.